ప్రేమ నిండినటువంటి చేతులు ప్రేమ నిండిన నడతలు ప్రేమ నిండిన హృదయం అది కావాలి ఏసైకి నీకు వేరే టాలెంట్స్ ఏమీ లేకపోవచ్చు ఆ ప్రేమ నీ గుండెల్లో ఉంటే అన్ని టాలెంట్స్ వస్తాయి అంతే ప్రేమే బలవంతం చేసిద్ది అన్ని తెలుసుకునేటట్టు చేసిద్ది అన్ని నేర్చుకునేటట్టు చేసిద్ది అన్నిటిని సాధించేటట్టు చేస్తుంది ప్రేమ క్రీస్తు యేసు యొక్క ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తుంది చేస్తుంది అంటాడు ఆ ప్రేమే ఈరోజు మీకు వాకింగ్ చెప్పడానికి వాకింగ్ నన్ను తీర్చిదిద్దింది ఆ ప్రేమే పరిచర్య చేయడానికి నన్ను ప్రోత్సహించింది ఆ ప్రేమే కనీసం స్త్రీలకు ఉన్న ధైర్యం కూడా నాకు లేదు మీకు తెలుసా చర్చిలోకి వెళ్ళి కానుకహుండి దగ్గర ఆడవాళ్ళు నిలిచి సాక్ష్యం చెప్తుంటే చూసి నిర్ఘాంతపోయాను నేను ఎంత ధైర్యం వెళ్ళకి మైక్ పట్టుకున్న చేతులు షేకు రావట్లేదు అమ్మ నా చేతికి ఆ మైక్ ఎత్తే కింద పడతాను నేనని అంత భయం నాకు సిగ్గు ముందు సిగ్గుతో భయం మనుషులు ఇప్పటికీ మనుషుల ముందు నిజంగా బయట సభల్లోకి వెళ్ళినప్పుడు పెద్దల సభ మీద సభలో ఉంటే దాదాపు దాక్కునే కూర్చుంటాను ఎవరికి కనపడకుండా సిగ్గు భయం కానీ క్రీస్తు ప్రేమ సిగ్గులు భయాలు మొత్తం దొళ్లగొట్టింది వెళ్ళగొట్టింది నేను సిగ్గులు బిడియాలు పడుకుంటూ కూర్చుంటే ఆత్మ నాశనం అవుతాయి తెగించాలి నోరు తెరవాలి ఆ ప్రేమే దయ్యం పట్టిన వ్యక్తికి ప్రార్థన చేయడానికి నన్ను ప్రోత్సహించింది ఆ ప్రేమే ఒక రోగి మీద చేయబట్టడానికి నన్ను ప్రోత్సహించింది ఆ ప్రేమే మాంత్రిక విద్యల చేత ప్రభావితం చేయబడిన ఒక వ్యక్తి మీద చేతుల నుంచి ప్రార్థన చేయటానికి నన్ను పురి కులిపెళ్ళి ఆ ప్రేమే మంత్ర ప్రయోగం చేత చావుక అతి సమీపమైపోయిన ఒక మనుషుడు నా దగ్గరికి పంపించాడు సేవ ఆరంభంలో స్టార్టింగ్లో ఆ వ్యక్తికి చేతులుంచి ప్రార్థన చేశాను నన్ను టెస్ట్ చేశాడు దేవుడు దేవునికి స్తోత్రం ఆ వ్యక్తికి స్వస్థత రావటం స్టార్ట్ అయింది నేను బలహీన పట్టు మొదలు పెట్టాను ఆ ఐదు దినాలు నేను అగ్నిలో కాల్చబడినట్లుగా విపరీతమైన జ్వర పీడితున్నాయి ఫైవ్ డేస్ దేవుని సన్నిధికి వెళ్ళి మోకాళ్ళలోని కనీసం ప్రార్థన చేసే ఓపిక కూడా లేక కన్నీరు గార్చి ఏంటి ప్రభా నేను ప్రార్థన చేసిన వ్యక్తి బాగుపడ్డాడు ఆరోగ్యవంతుడు అవుతున్నాడు ప్రార్థించిన నేను రోగిగా మారుతున్నాను ప్రభా ఏంటిది అంటే దేవుడు బయలుపరిచాడు ఆ వ్యక్తిని శోధించే దురాత్మ నాతో మాట్లాడుతుంది నేను రెండు ముక్కలు చేస్తూ ఉంటుంది అది వెంటనే మోకాళ్ళు నీ ప్రార్థన చేశాను దేవా నీ సన్నిధిలో నేనున్నాను నీ బిడ్డ బ్రతకాలి అతని క్షేమం కావాలి అతడు రక్షింపబడాలి అతన్ని బట్టి అతని సమాజం కదిలించబడాలి అతని కుటుంబ సభ్యులు రక్షింపబడాలని నేను ప్రార్థన చేశాను అయితే ఒకటి అడుగుతున్నా నన్ను ఇంత ధైర్యంగా అది నాతో మాట్లాడుతుంది దానికి ఎంత ధైర్యం నాయనా నీ సన్నిధిలో నీ ఎదుట నాతో అది మాట్లాడిద్దా మాట అని అని దేవునితో మాట అన్నాను దేవా నీకు ఇష్టమైతే నా ప్రాణం తీసుకునైనా సరే అతన్ని బ్రతకనివ్వు అతడు బ్రతకాలి ఆ ఊరిలో అతడు ఒక సాక్షిగా నిలవాలి నా ఊపిరిపోయినా పర్వాలేదు అతన్ని బ్రతికించని ప్రార్థన చేస్తే మీరు నమ్మండి నమ్మకపోండి నా లైఫ్లో ఫస్ట్ టైం డైరెక్ట్గా లైవ్లో దైవ స్వరం విన్న ఆ రోజు దేవుని స్వరం రియల్గా విన్నాను నేను దేవుని స్వరం నా నెత్తి మీద పావుర పావురాలు దిగినే విజన్లో రియల్గా దేవుని స్వరం నాకు వినపడింది ఎంత నిమ్మళంగా ఉందో ఆ స్వరం ఆ స్వరంలో భయం లేదు ఆందోళన లేదు టెన్షన్ లేదు చాలా పీస్ మిక్కిలి నిమ్మళమైన స్వరం మాట్లాడాడు నేను రోజు రోజుకి ఐదు రోజులు నేను రోజు రోజుకి కృషించిపోతుండే స్వస్థత పొందిన వ్యక్తి నన్ను కనిపెట్ట మొదలు పెట్టాడు నేను బాగుపడుతున్నా సరే ఇడిపోయేటట్టున్నాడు కదా అని ఇంకా ఆ రోజు ఆయన కూడా నేను ప్రార్థన చేస్తుండే నా సమీపంలో కూర్చొని ఉన్నాడు ఆ ప్రేరైపోయిన తర్వాత దేవుడు నన్ను దర్శించిన తర్వాత స్వరం వినిపించిన తర్వాత ఒకే ఒక మాట మాట్లాడాడు ఆ మాట విన్న తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్ళి అన్న నీకు విడుదల వచ్చింది నాకు కూడా జయం వచ్చింది ఇంకా పద అన్న ఏందంట అన్నాడు ఏందంటే దేవుడు స్వస్థపరిచాడు ఇంకా నాకే బలహీనత ఉండదు పదన్న అది నా ఫస్ట్ సేవారంభంలో నాకు వచ్చిన టెస్ట్ పరీక్ష నువ్వు ఎదుటి వ్యక్తి క్షేమం కోసం ఒకవేళ ప్రార్థన చేస్తే ఒక బలహీనత నీకు వచ్చేటట్టు దేవుడు అనుమతిస్తే గుర్తుపెట్టుకో టెస్ట్ అది పరీక్ష చేస్తుండొచ్చు నువ్వు అనాల్సింది ఒకటి నా ఊపిరిపోయినా పర్వాలేదు కానీ ఆ ఆత్మ బ్రతకాలి ఆ వ్యక్తి బాగుపడాలి వారు స్వస్థత పొందాలి క్షేమం ప్రేమ దేవుని ప్రేమ తెచ్చిపెట్టుకోమని చెప్పట్లా అడగమని దేవుని అడుగు దేవుని అడగమని చెబుతున్నాను నువ్వు కూడా కలిగి ఉండటానికి ప్రయత్నించమని ప్రయాసపడమని కోరుకుంటున్నాను నేనే కాదు బైబుల్ కూడా కోరుకుంది పేరు సంపాదించుకున్నటకు ప్రయాసపడు అనలేదు మొదటి కొరింది పత్రిక పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం చదవండి ముగించుకుందాం ప్రేమ కలిగినటుకు ప్రయాసపడు అయిపోయింది హెబ్రి పత్రిక పదమూడు ఒకటి సహోదర ప్రేమ నిలవరముగా ఉండని అండి అయిపోయింది ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి సహోదర ప్రేమ నిలవరంగా ఉండనియండి ప్రేమ ఒక్కటి నీ హృదయంలో నింపబడితే ప్రేమ ఒక్కటి మనందరి గుండెల్లో నింపబడితే అన్ని లెక్కలయ్యే వస్తాయి ప్రేమ బలవంతం చేసిద్ది మన ప్రశాంతంగా ఉండేది మరి లేకపోతే స్త్రీలకు ఉన్నపాటి ధైర్యం నాకు లేదు మరి ఇక్కడ నిలబడి నేను మాట్లాడుతున్నాను సంవత్సరాలుగా ఎన్నో జీవితాలు మార్పులోకి నడిపించబడి కాపాడబడ్డాయి ఇంత ధైర్యం ఇదంతా ప్రేమను బట్టి వచ్చింది ప్రేమ నన్ను బలవంతం చేసింది తొందర పెట్టింది నేను తెగించి మాట్లాడడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చింది ప్రేమ కొన్ని ప్రాంతాలు నేను తిరగడానికి కొన్ని ఇబ్బందులు నేను ఎదుర్కోవడానికి కొన్ని తలాంతులు సాధించడానికి వాటిని దేవుని కొరకు వినియోగించడానికి అంత ప్రేమే కాబట్టి ది తక్కువ అంచనాయొద్దు ప్లీజ్ చాలా కీలకం చాలా ప్రాముఖ్యం కనుక ఈ విషయాలను మీరు అంతరంగంలో భద్రం చేసుకుని దేవుని ప్రేమలో వర్ధిల్లుతారని కోరుకుంటున్నాను ఎందుకంటే మీరు దేవుని సేవ కొరకు ఆసక్తి కలిగి ఉన్న ఉన్నవారు కనుక మీలో చాలామంది సేవాసక్తి కలిగి ఉన్న వారు కనుక నేను మీకు చెప్తున్నాను ఈ విషయంలో మీరు బ్యాలెన్స్ అవ్వండి చివరికి ఒక మాట ప్రేమ అనగానే అంత గుడ్డిగా ఉండమని కూడా నేను చెప్పట్లేదు ప్రేమ తెలివితో కూడా ఉంటుంది అని మర్చిపోవద్దు మన ప్రేమలో తెలివి కూడా ఉండాలి తెలివి తక్కువ ప్రేమ కాదు తెలివైన ప్రేమ కూడా ఉండాలి రైట్ సో ప్రియ చేద్దాం ఏమడుగుదాం దేవుణ్ణి టాలెంట్స్ ఇవ్వు వరములు ఇవ్వు ఇది కాదు ఫస్ట్ నీ ప్రేమతో నన్ను నింపు ఎస్ నీ గుండెల్లో ఏ ప్రేమ ఉందో ఆ ప్రేమతో నన్ను నింపు ఆ ప్రేమతో నింపమని గోజాట ఆ ప్రేమ యొక్క వ్యక్తతలు నాలో నుండి రావడానికి సహాయం చేయమని కోసాడు ఆ ప్రేమలోని పరిపూర్ణత్వంతో నేను నింపబడ్డానికి నాకు చేయమని అడుగు ప్రేమతో నింపబడిన నాడు ప్రభుతో నింపబడ్డట్టే ప్రేమతో నింపబడిన నాడు ప్రభుతో నింపబడ్డట్టే అపోస్తలకి పరిశుద్ధాత్మ ఎంత తోడై ఉన్నాడు అపోస్తలు ఏది చెబితే పరిశుద్ధాత్మ అది చేశాడు ఎందుకు తెలుసా వారు దేవుని ప్రేమతో నింపబడ్డారు వారి చేతి వస్త్రాలు కూడా దైవిక శక్తితో నింపబడ్డే రోగులకు తగిలినప్పుడు స్వస్థత జరిగింది నా ప్రియమైన దేవుని బిడ్డ నువ్వు క్రీస్తు రక్తంలో నీ నీకోసం కూడా ఏసు ప్రాణం పెట్టాడు నీ పాదోడికి కూడా దేవుడు విలువనిచ్చాడు నీ కన్నీటి చుక్కకు దేవుడు విలువనిచ్చాడు అది లెక్క రాసుకున్నాడు యాభై ఆరో కీర్తన ఎనిమిదవ వచ్చిన నా సంచారంలో నీవు లెక్కించి ఉన్నావు నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచి ఉన్నావు అవి నీ పుస్తకంలో కనబడతాయి కదా అన్నాడు నీకన్నిటి చుక్కకు విలువ ఉంది నీ కాలి దుమ్ముకు విలువ ఉంది నీ నోటి ఉమ్మితో సహా విలువ ఉంది నీ చెమట చుక్కకు విలువ ఉంది నీ రక్తపు చుక్కకు విలువ ఉంది నీ దీన విజ్ఞాపనకు విలువ ఉంది నీ నోట ఒకవేళ శాప వచ్చిన పలిగితే దానికి విలువ ఉంది అందుకే తొందరపడి శాపాలు పెట్టకూడదు పెడితే పోతారు నిజంగానే పెట్టకూడదు నోరు తెరిసి నువ్వు ఎట్ట పోవాలి అన్నావా మనస్ఫూర్తిగా అంతే వాడవచ్చు మన నోటి మాట నేను ఆమెను అనువాడు అను నువ్వేం తక్కువ వ్యక్తిగా దేవుడు నీకు ఇచ్చే ఆధిక్యత నీకు ఇచ్చా క్రీస్తు రక్తాన్ని బట్టి ప్రార్థన చేయ దేవా నీ ప్రేమతో నన్ను నింపు ఆ ప్రేమతో ఒకవేళ నింపబడితే నువ్వు ఇక డమ్మంగా ఉండవు దీన మనసు కలిగి ఉంటావు ఎంత దేవుడు నిన్ను వాడుకున్నా సరే నేను నువ్వు తగ్గించుకుంటావు మరుగు చేసుకుంటావు నేను ఎంతలే అనుకుంటావు ఆ ప్రేమ కోసం ప్రార్థన చేయ సాధ్యమైనంత వరకు ప్రేమ కలిగిన వ్యక్తులు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు ప్రేమ లేని వ్యక్తులు తొందరపడి అపార్థాలకు గురవుతారు తొందరపడి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు ఎదుటి వాళ్ళని చేసుకుంటారు ఎదుటి వాళ్ళని ప్రేమ కలిగిన వ్యక్తులు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుంటారు ఏ పరిస్థితుల్లో అలా చేశారు ఎందుకు అలాంటి పరిస్థితి వాళ్ళకి వచ్చిందో ఆ సిచ్యువేషన్లో ఒకవేళ మనం ఉంటే మనం ఎలా రియాక్ట్ అవుతామో అని ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు ప్రేమ కలిగిన వ్యక్తులు తొందరపడి అపార్థం చేసుకోరు కాబట్టి ప్రార్థన చేయి దేవా నన్ను క్షమించు ఏవేవో అడుగుతున్నాను నేను నీ ప్రేమ కావాలి నాలో నా గుండెల్లో నీ ప్రేమ నిండాలి నీ ప్రేమ కావాలి ప్రభు అంటూ దేవుని ప్రేమ కోసం అడుగుదాం మనందరం కూడా దేవుని ప్రేమ కోసం అడుగుదాం ఆ ప్రేమతో నింపబడితే అప్పుడు నీవు స్వస్థత పొందినట్లు ప్రార్థన చేస్తావు ఎందుకు స్వస్థపరచాలి నా కుమార్తె నిన్నంటే దేవా నీ ప్రేమని నలుగురికి పంచాలయా నేను ఎందుకు బాగు చేయాలి నా కుమారుడా నిన్ను అంటే దేవా నీ ప్రేమ నలుగురికి చాట ఇప్పటిదాకా నా స్వార్థానికి బతికాను నా స్వప్రయోజనానికి బతికాను ఇక నుంచి ఎదుటివారి క్షేమం కోసం బ్రతుకుతానయ్యా నన్ను బాగుచాను నన్ను విడిపించు నాకు స్వేచ్ఛ తండ్రి నీ ప్రేమతో నన్ను ప్రభు తెగించున్నట్లు ధైర్యంతో అడుగు ముందుకు వేయినట్లు ఆత్మల కొరకు భారంతో మూలిగినట్లు ఆత్మల కొరకు ఉపచారం చేయినట్లు సేవ చేయనట్లు పరిచర్య చేయనట్లు నీ కోసం పదుగులు నీ ప్రేమతో నన్ను నింపు ప్రభు నాలో కొరవడిన ప్రేమతో నన్ను నింపు ప్రభా ఓర్చుకోలేకపోతున్నానయ్యా కొన్నిటిని తాడుకోలేకపోతున్నా తగ్గిపోతుందయ్యా నాలో ప్రేమ చల్లారిపోతుంది ప్రభా నాలో కొన్ని అక్రమాలు వచ్చినాయి వాటి వల్ల నేను ప్రేమలో చల్లారిపోతున్నా నన్ను క్షమించి తండ్రి నీ ప్రేమతో నన్ను నింపుతండ్రి నీ ప్రేమతో నన్ను నింపుతండ్రి అంటూ గోజడదామా దేవపాదాలు పట్టుకుందామా ఈరోజు మనం స్పెషల్గా దేవుని ప్రేమ కోసం అడుగుతాం దేవా దేవా నీ ప్రేమ నాకు కావాలి లోకాన్ని సమాజాన్ని నువ్వు ఏ ప్రేమతో ప్రేమించావు ఆ ప్రేమ నాకు కావాలి ఆ ప్రేమతో నన్ను ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవాలి ఓర్చుకోవాలి ప్రేమించాలి క్షమించాలి దయచూపాలి హెల్ప్ చేయాలి ఆత్మీయంగా తోడ్పడాలి భౌతికంగా కూడా భౌతికంగా కూడా ప్రేమ చూపాలి కొంతమంది సాక్ష్యాలు ఇచ్చారు నా సొంత వాళ్ళు కూడా నన్ను ప్రేమించలేదండి దేవుని బిడ్డలు నన్ను అంత ప్రేమించి ఆదుకున్నారన్నా అందుకేనన్నా నేను ఏసైన్ తెలుసుకున్నా దేవుని బిడ్డల్లో ఆ ప్రేమను చూశానన్నా నా సొంత సొంత వాళ్ళు కూడా నన్ను పట్టించుకోలేదు అమ్మా సొంత వాళ్ళు కూడా నన్ను లక్ష్య పెట్టలేదు కానీ దేవుని పిల్లలు నన్ను చేర్చుకొని వారి ప్రేమ చూపించారన్నా దేవుని ప్రేమ నన్ను రక్షించిందన్న అని సాక్ష్యాలు చెప్పిన వాళ్ళు కోకొల్లలు రవ్వా ఆ ప్రేమతో నన్ను నింపు రవ్వ నాకు తలాంతులు లేవు నాకు టాలెంట్స్ లేవు నాకు పెద్ద జ్ఞానం లేదు పెద్ద విద్య లేదు పెద్ద తెలివి లేదు చేత కాదు ప్రభావే చేత కానీ నీ ప్రేమతో నీ నీ ప్రేమ ఒక్కటి నాలుగు అన్ని ఉంటాయి ప్రభావ అనుగ్రహించుతండి అనుగ్రహించు దేవా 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 നൂറ് അന്നര നോറ് പ്രാർത്ഥന ചെയ്യണമ്മ എന്താ ഇനിക്ക് എഴുപപ്പോദർ കണ്ണീല് തോ അണമ ദേ ఇప్పుడే నీ కుండలో ముందు అవతల వాళ్ళకి సహాయం చేయమ్మా ప్రేమ చూపమ్మా లేని వారికి నీ చేయి జాపు నశించిపోతున్న ఆత్మలకు నీ నోరు తెరిచి సువార్త దానం చేయి సువార్త దానం చేయి సువార్త చెప్పమ్మా సువార్త చెప్పు బాధితులుగా ఉన్న వారికి ప్రార్థన చేయమ్మా వారికి వారికి నూనె రాసి ప్రార్థన చేయి ఆత్మలకు పరిచయం చేయమ్మా ఏసయ్య ప్రేమని ఏసయ్య ప్రేమని పరిచయం చేయ అప్పుడు ఏసు పరిచయం అవుతాడు ప్రేమ చూపకుండా ఒట్టి మాటలు చెబితే ఎట్ల ప్రేమ చూపినప్పుడేనమ్మా అవతల కార్యం జరుగుతుంది సువార్త ఎంత అవసరమో దైవశక్తి ఎంత అవసరమో దేవుని ప్రేమ కూడా సమాజానికి అంతే అవసరం ఏసయ్యా నా బిడ్డల్ని నన్ను మమ్మల్ని నీ ప్రేమతో నింపు నీ ప్రేమతో నింపబడిన వారిని మీతో మా సాక్ష్యాన్ని కూడా కాపాడుకుంటాం అడ్డదిడ్డంగా బతికితే నన్ను చూసి జనం చెడిపోతారేమో అనే భయంతో క్యారెక్టర్ కూడా కాపాడుకుంటామయ్యా ప్రేమ ఉంటే సమాజం మీద ప్రేమ లేకపోతే నాకు ఎవడటస్తే విడిగా విచ్చలివిడిగా బతుకుతుంది సమాజం మీద ప్రేమ ఉంటే అమ్మో నేను చెడ్డగా బతికి నన్ను చూసి జనం చెడిపోతారు వాళ్ళు నాశనాన్ని నేను కారకుండా అవుతాను నేను అట్లా బతకూడదు నేను జాగ్రత్తగా బతకాలి అని అందరూ అనుకుంటారు కదా ప్రేమే కావాలి ప్రేమే వీళ్ళందరినీ పేరు పేరున నీ చేతికి అప్పగిస్తే నీ ప్రేమతో నింపమని ఈరోజు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా నాలో కొరబడిన ప్రేమ తరిగిపోయిన ప్రేమ బలహీనపడిన ప్రేమ ఉంచుకుపోయిన ప్రేమ ఏ సునాములో తిరిగి ప్రజ్వలించునుగా ప్రజ్వలించునుగా నా బిడ్డల్లో కూడా తిరిగి నింపబడునుగా ఆకతండి నింప నింపబడును కాక మాయగదు ప్రేమని అయ్యా ప్రేమని ప్రేమ ప్రేమని వరముగా प्रेमने कलिमि गियु प्रेमने बहुमतिगा नुहीयु मा प्रेमने मे समृद्धिग ఏసయ్యా ఏసయ్యా ప్రేమ నేర్పయ్యా ప్రేమ నేర్పయ్యా ప్రేమతో నింపయ్యా ప్రేమతో నడుపయ్యా క్షమించయ్యా క్షమించ మా ప్రేమలేమిని క్షమించ మాలో ప్రేమలేమిని క్షమించ కృతజ్ఞతలు చెప్పిస్తున్నాం ఏ సునామంలో ప్రార్థిస్తున్నాము అందరం చెప్దాం ఆమెన్ చెప్దాం ఆమెన్ ఈ కీలకమైన విషయాన్ని మీరు కూడా తప్పకుండా మీ ప్రార్థనలో అనుదినము దేవుణ్ణి వేడుకోండి ఆ ప్రేమతో నింపబడినప్పుడు అన్ని టాలెంట్స్ అవే వస్తాయి ఆ ప్రేమ నిన్న బలవంతం చేస్తుంది అన్ని పొందుకునేటట్టు చేస్తుంది దేవుణ్ణి ప్రేమించటం అలాగే సాటి మనుషుని కూడా ప్రేమించటం అసలు దైవ ఆజ్ఞ కూడా అదే ముఖ్యమైన ఆజ్ఞ ఏదనగా నీ దేవుడైన ప్రభు అద్వితీయ అద్వితీయ ప్రభు ఆయన్ని ప్రేమించాలి నిన్ను నీ పొరుగు అని ప్రేమించాలి ఆజ్ఞ కూడా ప్రేమే ఆత్మ ఫలము ప్రేమే సర్వోత్తమైన మార్గము ప్రేమే లేఖనం ఉపదేశ సారం ప్రేమే ఎంత కీలకము కదా దానికోసం గోజాడండి ముందు అప్పుడు అన్నీ ఉంటాయి అన్నీ వస్తాయి নালো নিব <laughs> <laughs> పడలియంత కగసి పడినా అద్ధాట దునియా లేఖ కలతలని సమసి కోయే కన్న తండ్రినిచేరి నాక Oh.